Welcome to NEWS 8. Telugu Desam అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయినప్పటికీ సూపర్ 6 హామీలను అమలు చేయడంలో విఫలమైందని అనంతపురం నగర మేయర్ వసీం విమర్శించారు. అమ్మఒడి పథకం అమలు అటకెక్కిందని ఎద్దేవా చేశారు. రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోందని ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం తీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఉందని మేయర్ వసీం విమర్శించారు. ప్రజలకు తాగు, సాగునీరు అవసరాలను తీర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. రాష్ట్రంలోని సమస్యల పరిష్కారానికి హామీలు అమల్లో కూటమి ప్రభుత్వం తీరును ఎండగడుతూ ఈ నెల 13న అనంతపురంలో పోరుబాట నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు, ప్రజలు హాజరు కావాలని మేయర్ వసీం కోరారు.
చంద్రబాబు నాయుడు పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ డిసెంబర్ 12 తారీఖున 6 నెలలు కాబోతోంది. ఈ 6 మంత్స్లో ఏ విధంగా అయితే ఎన్నికల ముందు సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చి, అధికారం వచ్చిన తర్వాత మీ సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి ఇప్పటికీ సూపర్ 6 మంత్స్ కూడా అయిపోయినాయి. ఎన్నికల ముందు అయితే అనేక వాగ్దానాలు చేశారు. ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి అధికారంలో వచ్చిన వెంటనే మీ సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి, ఈరోజు చూసుకుంటే గిన ఏ కొత్త ప్రభుత్వం ఏర్పాటైనా కూడా ప్రజలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రతిపక్ష నేతలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ప్రభుత్వం ఏర్పాటైంది, ఒక 6 నెలలు పోనీ, 6 నెలలు పోనీ అని కామన్గా అంటుంటారు. అదేవిధంగా చూసుకుంటే గిన ఈ 6 నెలలు కూడా పూర్తి కాబోతోంది. ఇప్పుడు డిసెంబర్ 12 తారీఖు వస్తేనే 6 నెలలు కూడా పూర్తి కాబోతోంది. ఈ 6 మంత్స్లో ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చారా? అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపిస్తే ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలపైన కానివ్వండి, కార్యకర్తలపైన కానివ్వండి, వైఎస్ఆర్సీపీ శ్రేణులపైన కానివ్వండి, ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు కూడా మనం ముందు కూడా ఒకసారి గమనించాలి. వారి వైఫల్యాల్ని, ఆ సూపర్ 6 హామీలు నెరవేర్చకపోవడం, వారి పోస్టులని కూడా సోషల్ మీడియాలో పెడితే ఈరోజు మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన కూడా ఏ విధంగా కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లు కూడా తిప్పుతున్నారంటే కూడా ఏ విధంగా కక్ష రాజకీయాలు, కుట్ర రాజకీయాలు చేస్తున్నారు కూడా ఒకసారి మనం కూడా గమనించాలా.
సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చి వచ్చిన ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్, ఫ్రీ బస్ సర్వీస్ అన్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. అదేవిధంగా రైతు భరోసా కింద సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పారు, అది కూడా అమలు చేయలేదు ఇంతవరకు. చదువుకునే విద్యార్థులకు అమ్మఒడి అని చెప్పి ప్రతి పేద విద్యార్థికు 15,000 చెప్పి రూపాయలు చెప్పున ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం. జాబ్ క్యాలెండర్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ భృతి, మరి మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇన్ని హామీలు చెప్పి ఈరోజు 6 నెలలు అవుతున్నా కూడా ఈ హామీలన్నీ కూడా నెరవేర్చకపోవడం కూడా చాలా బాధాకరం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండింటే ఏప్రిల్ నెల నుంచే ఏ విధంగా సంక్షేమ పథకాలు అందేవి కూడా ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ అవుతాయి, ఇంకా ఆయన డబ్బులు ఎక్కువ ఇస్తారని చెప్తున్నారు. ప్రజలకంతా మభ్యపెట్టి ఆశ చూపించి ప్రజలు అందరూ కూడా ఓట్లు వేసిన తర్వాత ఆయన ఏ విధంగా ఈరోజు విస్మరిస్తున్నారు కూడా మనం ఒకసారి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నట్టుగా ఏప్రిల్ నెలలోనే జగనన్న వసతి దీవెన వచ్చేది, వైఎస్ఆర్ ఆసరా వచ్చేది. మే నెలలో చూసుకుంటే వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కూడా వచ్చేది మే నెలలో చూసుకుంటే. జూన్ నెలలో చూసుకుంటే జగనన్న విద్యా కానుక, జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ లా నేస్తం. అదేవిధంగా జూలై నెలలో చూసుకుంటే జగనన్న విదేశీ విద్యా దీవెన, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, జగనన్న తోడు. ఆగస్టులో చూసుకుంటే మనం జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహన మిత్ర. మరి సెప్టెంబర్లో చూసుకుంటే కన్నా వైఎస్ఆర్ చేయూత. అక్టోబర్ నెలలో చూసుకుంటే కన్నా వైఎస్ఆర్ రైతు భరోసా, జగనన్న వసతి దీవెన. నవంబర్ నెలలో చూసుకుంటే కన్నా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రైతులకు, వైఎస్ఆర్ కళ్యాణమస్తి, షాదీ తోఫా. అదేవిధంగా వైఎస్ఆర్ విద్యా దీవెన మూడో విడత కూడా వచ్చేది నవంబర్లో. డిసెంబర్ నెలలో ఈ నెలలో కూడా తీసుకుంటే కన్నా జగనన్న విదేశీ విద్యా దీవెన రెండో విడత, జగనన్న చేదోడు. ఇన్ని పథకాలు ఈరోజు మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా కోల్పోయినాయంటే కన్నా ఏ విధంగా ప్రజలందరూ బాధపడుతున్నారు కూడా ఒకసారి గమనించాలి.
దాదాపుగా 6 నెలలుగా ప్రతి నెల కూడా ప్రజలకి జగనన్న ఉంటే కన్నా ముందే మనం సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేసి నెక్స్ట్ మంత్ మాకు ఇంత డబ్బు వచ్చేది, ఖచ్చితంగా మనకి జగనన్న మా అకౌంట్లో ఖాతాలో పడిపోతాయని చెప్పి చెప్పడం కూడా జరుగుతుండే. కానీ ఈరోజు చూసుకుంటే కన్నా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక 6 నెలలైనా కూడా ఇప్పటికి ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదంటే కూడా ఏ విధంగా వీరు పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాలి. అదేవిధంగా కక్షపూరిత రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, ఎవరైనా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపిస్తుంటే మనం చూసాం. మొన్నటి రోజు కూడా ఏ విధంగా ఎలాగ పడితే అలా మాట్లాడిన సంఘటనలు కూడా మనం చూసాం. మరి మా పైన నోరెత్తకూడదు, ఎవరు మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు కూడా ఒకసారి గమనించాలా. ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల వైపు ఉంటాం, ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 6 నెలలుగా అనేక ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అనేక సమస్యలపైన కూడా మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో స్పందన లేదు. రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రంలో రైతులు చాలా నష్టపోతున్నారు, ఎక్కడ కూడా రైతులకు సంబంధించి ఎక్కడ వీళ్ళు పట్టించుకోవడం లేదనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల రోజుల్లో 3 కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసినదే. డిసెంబర్ 13వ తారీఖున రైతుల సమస్యలపై అనంతపురంలో కూడా పెద్ద ఎత్తున ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ మన వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీలో వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి రైతులపై ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ 27వ తారీఖున పెంచిన విద్యుత్ ఛార్జీల పైన కూడా మన ఎస్సీ ఆఫీస్ ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారిని కలిసి అక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. జనవరి 3వ తారీఖున ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా కలెక్టరేట్ దగ్గరకు వెళ్ళి కూడా కలెక్టర్ గారికి అక్కడ కూడా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా డిసెంబర్ 13న దీంట్లో ప్రతి ఒక్కరు కూడా జిల్లా వ్యాప్తంగా నుంచి కూడా రైతులు పెద్ద ఎత్తున పాల్గొనాలని తెలియజేసుకుంటూ కార్యకర్తలు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన తెలియజేస్తున్నాను. రైతులకి ఏ విధమైన ఇబ్బంది పడుతున్నారు, ఏ సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా మనం కూడా ఒకసారి చూడాలా. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రైతులకి రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా 13,500 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేసి దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఆర్బీకే వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానీ వాళ్ళకి అందించడం జరుగుతుంది అక్కడికక్కడే. పంట నష్టం జరిగితే అదే సీజన్లోనే పంట నష్టం పరిహారం అందించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద కూడా ప్రభుత్వాలే ప్రీమియం చెల్లించాలని కూడా రైతులకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక దాదాపుగా 6 నెలలు అవుతుంది. ఎన్నికలకు ముందు 20,000 రూపాయలు చొప్పున వాళ్ళకి ప్రతి రైతుకి నేను వాళ్ళకి ఇస్తానని చెప్పడం జరిగింది. 6 నెలలైనా కూడా ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా అందించకపోవడం కూడా ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఉంది కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఏ ఒక్క రూపాయి కూడా రైతులకి కేటాయించకపోవడం కూడా చాలా బాధాకరణం. అదేవిధంగా అనంతపురం జిల్లా అంటేనే కరువు జిల్లా. ఉమ్మడి జిల్లాలో 63 గ్రామాలు కూడా కరువు కిందకి కరువు మండలాలుగా దీనికి డిక్లేర్ చేయాలని చెప్తే కూడా కేవలం 17 మండలాలకే డిక్లేర్ చేయడం కూడా చాలా బాధాకరం. ఈ 63 మండలాలను కూడా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తున్నాను. ప్రతి ఎకరాకి 25,000 రూపాయలు చొప్పున పంట నష్ట పరిహారం కూడా కేటాయించాలని కూడా తెలియజేస్తున్నాను. హంద్రీనీవా కానివ్వండి, తుంగభద్ర డ్యామ్ నుంచి నీటి విడుదల చేసి రైతులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని తెలియజేస్తున్నాను. అన్ని చెరువులు నీరు నింపే విధంగా సాగు తాగుకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఇదే, డిసెంబర్ 13వ తారీఖున జరగబోయే రైతుల ర్యాలీకి ప్రతి ఒక్కరు కూడా జిల్లా వ్యాప్తంగా రైతులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు, శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి జెడ్పీ ఆఫీస్ దగ్గర ఉదయం 10 గంటలకు అక్కడ ర్యాలీ మొదలవుతుంది. పెద్ద ఎత్తున పాల్గొని దీనికి విజయప్రదం చేయాల్సిన తెలియజేస్తున్నాను.